శ్రీమాత్రే నమః. దృశ్యాద్రాగియశ్వ ధరదళిత నీలోత్పలారుచ ధవీయాంశం దీనం స్వపాయా కృపాయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచాతే హనిర్యత వనే వా హన్మే వాసామకర నిపాతో హిమకరః. శ్రీమాత్రే నమః. ఓ పార్వతి, నల్ల కలువల వలె నల్లని చల్లని నీ చూపులచే నన్ను దయతో చూడుము. దీనుడనైన నన్ను అనర్హుడుగా చూడకు. చంద్రుడు అడవియందు ప్రసాదమందు ఒకే విధముగానే ప్రసరింపచేయును గదా, అలాగే నేను ఎక్కడో నీకు దూరంలో ఉన్నప్పటికీ నీ చూపులు దూరాన్ని చూడగలిగేటంత పెద్దవి కదా. ముఖ పంచశతిలో శ్రీతా శ్రీమాత చల్లని చూపులను వర్ణిస్తూ మూక కవి ఇలా సెలవిచ్చారు. అమ్మ, చల్లని నీ కటాక్ష వీక్షణాలు సం సంసారమనేడి గ్రీష్మతాపముచే ఉడుకెత్తిన వారికి వెన్నెల వలె చల్లనైయున్నాయి. చందన సాంద్ర కర్దములగు చున్నాయి. ముత్యాల దండల వలె పన్నీటి జల్లుల వలె ఉన్నాయి. శ్రీమాత్రే నమః. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థం నీడలాగొస్తుంటే, నిలువెత్తు స్వార్థం నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాల, ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాస అంధకారంలోన, అవినీతి పెనువాస అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నడ కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. శ్రీమాత్రే నమః.